ప్రపంచానికే కాదు భారత్ కు పక్కలో బల్లెంలాగా china కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. గాల్వన్ లోయలో అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో ఎన్నో దారుణాలకు పాల్పడింది, పాల్పడుతూనే ఉంది. ఇప్పుడు ఏకంగా భారత భూభాగంలో ఉన్న గ్రామాలను తన దేశ చిత్రపటంలో చూపించి china పన్నాగానికి పాల్పడింది. china సహజ వనరులను సర్వనాశనం చేయడంలో సిద్ధహస్తమైన దేశం. చికెన్ నెక్ రహదారిని తన అనుకూలంగా మలుచుకోవడంలో china ఎటువంటి దారుణాలకు పాల్పడుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చివరికి బ్రహ్మపుత్ర నది మార్గాన్ని కూడా మళ్లించడానికి china వెనుకాడడం లేదు. ఈ విషయాన్ని ప్రపంచ దేశాల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. అయితే తన ప్రయోజనాల విషయంలో ఏమాత్రం వెనక్కు తగ్గని china brahmaputra నది విషయంలో మరింత దూకుడుగా వెళ్తుంది. china త్రీ గోచెస్ పేరుతో అతిపెద్ద డ్యామ్ ను నిర్మించింది. దీనివల్ల ప్రపంచ కాలమానంలో మార్పులు చోటు చేసుకున్నాయని ఆ మధ్య వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు త్రీ గోచెస్ కంటే అతిపెద్ద డ్యామ్ ను నిర్మించడానికి china ప్రయత్నాలు చేస్తుంది. ఈశాన్య భారతదేశానికి వరప్రదాయిని అయిన బ్రహ్మపుత్ర నదిపై అతిపెద్ద హైడ్రో పవర్ డ్యామ్ నిర్మించడానికి china అడుగులు వేస్తుంది. చైనాలో బ్రహ్మపుత్ర నదిని జాంగ్ బో అని పిలుస్తారు. ఈ నది మన దేశంలో ఈశాన్య రాష్ట్రాల మీదుగా బంగ్లాదేశ్ లో ప్రవహిస్తుంది. వానాకాలంలో ఈ నదికి విపరీతంగా వరద ఉంటుంది. ఈ వరద వల్లే మన దేశంలోని అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో పంటలు పండుతాయి. మన దేశంలోని పశ్చిమ బెంగాల్ మీదుగా బ్రహ్మపుత్ర నది బంగ్లాదేశ్ లో ప్రవహిస్తుంది. అయితే ఈ నది ప్రవాహం చైనాలో అధికంగా ఉంటుంది. దీనిపై ఇప్పుడు టిబెట్ ప్రాంతంలో అతిపెద్ద హైడ్రో పవర్ డ్యామ్ నిర్మించడానికి china ప్రయత్నాలు చేస్తుంది. ఇది కనుక పూర్తి అయితే ప్రతి ఏడాది 300 బిలియన్ల కిలోవాట్ విద్యుత్ china ఉత్పత్తి చేస్తుంది. దీనికోసం భారీగా నిధులను ఖర్చు చేయనుంది. ఈ నదిపై డ్యామ్ కనుక పూర్తి అయితే భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలు china దక్షిణాధ్యక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నది ప్రవాహానికి అడ్డంగా ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల మన దేశంలోకి బ్రహ్మపుత్ర నది ప్రవాహం ఉండదు. అప్పుడు కరువు కాటకాలు సంభవిస్తాయి. ఒకవేళ నీరు ఎక్కువై ఆ నీటిని china కనుక కిందికి వదిలితే ఈశాన్య రాష్ట్రాలు జలమయమవుతాయి. ఎటు చూసుకున్నా china వల్ల భారత్ తీవ్రంగా ఇబ్బంది పడక తప్పదు. అయితే china తీసుకున్న ఈ నిర్ణయాన్ని భారత్ తప్పుపడుతుంది. భారీ ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల ఈశాన్య రాష్ట్రాలలో వ్యవసాయం తీవ్రంగా ప్రభావితమవుతుందని, అది బంగ్లాదేశ్ కూడా ఇబ్బందికరంగా మారుతుందని భారత్ వాదిస్తుంది. ప్రపంచ వేదికలపై ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. అయినప్పటికీ china మారడం లేదు, తన నిర్ణయాన్ని మార్చుకోవడం లేదు. వేలాది కోట్లతో భారీ ప్రాజెక్టును నిర్మించి భారతదేశాన్ని కష్టాల్లో పడేయాలని china భావిస్తుంది. మరి దీన్ని దౌత్యపరంగా భారత ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందనేది వేచి చూడాల్సి ఉంది.